AP అసెంబ్లీలో గోవిందా గోవిందా అంటూ గోవిందనామాలు, శివ శివ అంటూ శివనామాలు స్మరించారు tdp ycp సభ్యులు. ఇంతకీ సభలో శివ గోవిందన్ ఏంటో మీరే చూసేయండి.
అసెంబ్లీ సమావేశాల తొలి రోజే కూటమి ycp సభ్యులు నినాదాలతో హోరెత్తించారు. అసెంబ్లీ మొదలు కాకముందు నుంచి ycp వాకౌట్ చేసే వరకు సభా ప్రాంగణం వేడెక్కింది. అసెంబ్లీ బయట ఆందోళన చేసిన ycp సభ్యులు సభలో అడుగుపెట్టగానే tdp సభ్యులు కామెంట్ చేసేవారు. గోవిందా గోవిందా అనేశారు tdp సభ్యులు. తిరుమల లడ్డూను కల్తీ చేశారంటూ ycp సభ్యులపై కామెంట్ చేశారు. tdp ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గోవిందా గోవిందా అనడంతో ప్రతిగా శివశివ శివశివ అంటూ శివనామ స్మరణ చేశారు ycp ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. శ్రీశైలంలో శివభక్తులపై కూటమి సర్కార్ లాఠీచార్జి చేయించిందంటూ శివనామస్మరణ చేశారు ycp సభ్యులు. సభలో గవర్నర్ ప్రసంగం సాగుతుండగా కాసేపు నిరసన తెలిపిన ycp నేతలు సభ నుంచి వాకౌట్ చేశారు. ycp ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సభ నుంచి బయటకు వెళ్తుండగా మరోసారి tdp సభ్యులు గోవిందా గోవిందా అంటూ మళ్లీ తిరుమలేశుడి నామస్మరణ చేశారు. tdp ycp సభ్యులు సభలో చేసిన నామస్మరణలు టాక్ ఆఫ్ the ఏపీగా మారాయి.